భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 243 పి రాజ్యాంగంలోని పార్ట్ 9 ఏలో ఉపయోగించిన నిర్దిష్ట నిబంధనలకు నిర్వచనాలను అందిస్తుంది. ఇది మున్సిపాలిటీలకు సంబంధించినది. పట్టణ ప్రాంతాల్లోని స్థానిక స్వీయ ప్రభుత్వ సంస్థలకు సంబంధించిన నిబంధనలను వివరించడానికి ఈ నిర్వచనాలను అర్థం చేసుకోవడం చాలా కీలకం. ఇక్కడ వివరణ ఉంది. కమిటీ క్లాజ్ ఏ. ఇది ఆర్టికల్ 243 ఎస్ కింద ఏర్పాటైన కమిటీని సూచిస్తుంది. ఆర్టికల్ 243 ఎస్ మున్సిపాలిటీల్లోని వార్డు కమిటీలు మరియు ఇతర కమిటీల రాజ్యాంగం గురించి మాట్లాడుతుంది. స్థానిక స్థాయిలో వికేంద్రీకృత పాలనకు ఈ కమిటీలు అవసరం. జిల్లా క్లాజ్ బి. జిల్లా అనే పదం రాష్ట్రంలోని పరిపాలనా విభాగాన్ని సూచిస్తుంది. వివిధ స్థానిక ప్రభుత్వ సంస్థల అధికార పరిధిని నిర్వచించడం చాలా ముఖ్యం. Metropolitan area clause C. Metropolitan ప్రాంతం అనేది కనీసం 10 లక్షల జనాభా కలిగిన ప్రాంతంగా నిర్వచించబడింది. ఇందులో ఒకటి లేదా అంతకంటే ఎక్కువ జిల్లాల భాగాలు ఉండవచ్చు. ఇది బహుళ మున్సిపాలిటీలు, పంచాయతీలు లేదా ఇతర సమీప ప్రాంతాలను కలిగి ఉంటుంది. రాజ్యాంగంలోని ఈ భాగానికి సంబంధించిన ప్రయోజనాల కోసం పబ్లిక్ నోటిఫికేషన్ ద్వారా గవర్నర్ ఈ ప్రాంతాన్ని నిర్దేశిస్తారు. పెద్ద పట్టణ ప్రాంతాలలో పాలనకు ఈ నిర్వచనం కీలకం. మున్సిపల్ ప్రాంతం క్లాజ్ డి. మునిసిపల్ ఏరియా అనేది మునిసిపాలిటీ యొక్క అధికార పరిధిలో ఉన్న భౌగోళిక ప్రాంతం. ఇది గవర్నర్ ద్వారా తెలియజేయబడింది. మునిసిపాలిటీ తన అధికారాలను వినియోగించుకునే పరిమితులను ఇది నిర్వచిస్తుంది. మున్సిపాలిటీ క్లాజ్ ఈ. మునిసిపాలిటీ అనేది ఆర్టికల్ 243 క్యూ క్రింద ఏర్పాటు చేయబడిన స్వయం ప్రభుత్వ సంస్థను సూచిస్తుంది. ఈ కథనం పట్టణ ప్రాంతాల్లో స్థానిక ప్రభుత్వ రూపంగా మునిసిపాలిటీల ఏర్పాటును అందిస్తుంది. పంచాయతీ క్లాజ్ ఎఫ్. పంచాయతీ అనేది గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన ఆర్టికల్ 243 బి క్రింద ఏర్పాటు చేయబడిన స్థానిక స్వయం ప్రభుత్వ సంస్థను సూచిస్తుంది. గ్రామీణ మరియు పట్టణ స్థానిక పాలన మధ్య తేడాను గుర్తించడానికి ఇది ఇక్కడ ప్రస్తావించబడింది. జనాభా క్లాజ్ జి. జనాభా అనేది గత జనాభా లెక్కల ద్వారా నిర్ణయించబడిన వ్యక్తుల సంఖ్యను సూచిస్తుంది. ఇక్కడ సంబంధిత గణాంకాలు అధికారికంగా ప్రచురించబడ్డాయి. ఈ సంఖ్య పరిపాలనా ప్రయోజనాలకు మరియు ప్రాంతాల వర్గీకరణకు ముఖ్యమైనది. ఈ నిర్వచనాలు పట్టణ ప్రాంతాల్లో స్థానిక పాలన కోసం ఫ్రేమ్వర్క్ను ఏర్పాటు చేయడంలో సహాయపడతాయి. భారత రాజ్యాంగంలో ఊహించిన విధంగా మునిసిపాలిటీల నిర్మాణం మరియు పరిధిపై స్పష్టతను అందిస్తాయి.
భారత సంవిధానము భాగము 9 ఏ పురపాలికలు. ఆర్టికల్ 243 పి. నిర్వచనములు. ఈ భాగములో సందర్భము అన్యథా అపేక్షించిననే తప్ప. ఏ కమిటీ అనగా 243 ఎస్ అనుచ్ఛేదము క్రింద ఏర్పాటు చేయబడిన కమిటీ అని అర్థము. బి జిల్లా అనగా రాజ్యములోని జిల్లా అని అర్థము. సి మహానగర ప్రాంతము అనగా ఈ భాగపు ప్రయోజనముల నిమిత్తము మహానగర ప్రాంతముగా బహిరంగ అధిసూచన ద్వారా గవర్నరుచే నిర్దిష్టపరచబడినట్టి 10 లక్షలు అంతకంటే ఎక్కువ జనాభా కలిగియుండి ఒకటి లేదా అంతకంటే ఎక్కువ జిల్లాల్లో చేరియున్నట్టి, రెండు లేదా అంతకంటే ఎక్కువ పురపాలికలు లేదా పంచాయతీలు లేదా ఇతర అనుబంధ ప్రాంతములతో కూడియున్నట్టి ప్రాంతము అని అర్థము. డి పురపాలిక ప్రాంతము అనగా గవర్నరుచే అధిసూచింపబడినట్టి పురపాలిక యొక్క ప్రాదేశిక ప్రాంతము అని అర్థము. ఈ పురపాలిక అనగా 243 క్యూ అనుచ్ఛేదము క్రింద ఏర్పాటు చేయబడినట్టి స్వయం పరిపాలనా సంస్థ అని అర్థము. ఎఫ్ పంచాయతీ అనగా 243 బి అనుచ్ఛేదము క్రింద ఏర్పాటు చేయబడినట్టి పంచాయతీ అని అర్థము. జి జనాభా అనగా అంకెలు ప్రచురింపబడినట్టి కట్టకడపటి జనగణనలో నిర్ధారితమైన జనాభా అని అర్థము. The Constitution of India. Part 9A. The Municipalities. Article 243 P. Definitions. In this part, unless the context otherwise requires. A. Committee means a committee constituted under Article 243 S. B. District means a district in a state. C. Metropolitan area means an area having a population of 10 lakhs or more, comprised in one or more districts and consisting of two or more municipalities or panchayats or other contiguous areas, specified by the Governor by public notification to be a metropolitan area for the purposes of this part. D. Municipal area means the territorial area of a municipality as is notified by the Governor. E. Municipality means an institution of self-government constituted under Article 243Q. F. Panchayat means a panchayat constituted under Article 243B. G. Population means the population as ascertained at the last preceding census of which the relevant figures have been published.